ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 665వ నామం గతి సత్తమః. సృష్టిలో ఉన్నటువంటి జీవులందరికీ కూడా ఆయనే గతి, ఆయనే మనకి ఆధారం. అందరూ మరి జీవులందరూ కూడా తెలిసినా తెలియకపోయినా మనకి ఎవరు ఆధారంగా ఉన్నారు, మనల్ని ఎవరు రక్షిస్తున్నారు, ఎవరు పోషిస్తున్నారు అనే విషయం మనకి తెలియదు. అరే ఎందుకు తెలియదు? మన తల్లిదండ్రులు పోషిస్తున్నారు, భర్త పోషిస్తున్నాడు, లేకపోతే వాళ్ళు పోషిస్తున్నారు, వీళ్ళు పోషిస్తున్నారు, కొడుకులు పోషిస్తున్నారు అని అనుకుంటున్నాం. కానీ వాళ్ళందరికీ ఆ శక్తినిచ్చి ఆ వాళ్ళని మరి వాళ్ళ రూపంలో పోషించేటువంటి స్థితిని కలిగించి, మనస్సుని బుద్ధిని కలిగించి పోషింపజేసేటువంటి వాడు ఎవరు అంటే గతి సత్తమః. మరి సూర్యుణ్ణి అనుసరిస్తున్నారు అని అంటే సూర్యుడు ఎలా పోషిస్తున్నాడని మనం అనుకుంటున్నామో అలా ఇప్పుడు నారాయణుడు సూర్యుని రూపంలో పోషిస్తున్నాడు అన్నాం. అంటే సూర్యుని పోషిస్తున్నాడు. మరి ఆయనకి ఇంకా లోతుగా వెళ్ళి విచారణ చేస్తే ఆయనకి ఆ శక్తిని ఇచ్చింది పరమాత్మ అని తెలుసుకున్నాం. మరి ఇప్పుడు ఈ జీవుల్లో ఒకరినొకరు పోషిస్తున్నారు అంటే ఆ శక్తిని ఎవరు ఇస్తున్నారు అంటే సూర్యనారాయణుడు ఇస్తున్నాడు. అంటే ఆయన పోషణకర్తగా మనకి కనపడుతున్నాడు, స్థితికర్తగా మనకి తెలుస్తున్నాడు కనుక ఆయన్ని సూర్యనారాయణుడుగా భావిస్తున్నారు. ఆ సూర్యనారాయణుని నారాయణమూర్తిగా భావిస్తున్నారు. ఇలా ఒకరికి ఒకరు గతి, అలా ఎవరికి ఎవరు గతో ఆ గతి ఎవరు అంటే ఆ వాళ్ళల్లో ఉన్నటువంటి నారాయణుడే వాళ్లకు గతి. వీటన్నిటినీ సూర్యుడే నియమించి పాలిస్తున్నాడు కనుక సూర్యుడే వీటన్నిటికీ అసలైన గమ్యం అయి ఉన్నాడు కనుక గతి సత్తమః అన్నారు. పరమాత్మ మనకి ప్రత్యక్ష దైవంలా కనపడుతూ మనం సూర్యుడిని ఆరాధించేది ఎప్పుడు అంటే రథ సప్తమి రోజున. సంవత్సరానికి ఒక్కరోజు ఆ స్వామిని పూజిస్తాం. ఆ స్వామికి ఆ సూర్య కాంతిలో ఆవు పిడకలతో దాలి వేసి పొంగలి చేసి అది సూర్యనారాయణునికి నైవేద్యంగా పెట్టి దాన్ని ప్రసాదంగా తీసుకుంటాం. ఆ రోజు చిక్కుడాకులు పెట్టి వాటిల్లో అన్ని ప్రసాదాలు, చలిమిడి, వడపప్పు అన్నీ పెడతాం. పెట్టి అక్కడ సూర్యుడికి నైవేద్యం పెట్టి అది ఆయనకి సమర్పిస్తున్నట్టుగా దాలిలో ఒకటి వేసి నమస్కారం చేసుకుని ఆ ప్రసాదాన్ని మనం స్వీకరిస్తాం. ఎంత మధురంగా ఉంటుంది అంటే అది తిన్న వాళ్ళకే తెలుస్తుంది కానీ చెప్పటానికి వీలు కాదు. ఆ సూర్యనారాయణుని కాంతిలో ఆ పొంగలి చక్కగా తయారవుతుంది. ఆవు పిడకలు గాలి ఎంత మధురంగా ఉంటుంది అంటే అంత మధురంగా ఉంటుంది. అటువంటి మరి స్వామికి ఒక్కరోజు రథసప్తమి రోజున మనం పూజ చేసుకుంటాం. ప్రతిరోజు నమస్కారం చేసుకుని అర్ఘ్యం నీళ్లు, ఆయన ఇచ్చిన నీరే మనకి మనం ఆయనకి అర్ఘ్యంగా ఇవ్వటం. అది ఇస్తే చాలు, ఆయనే గతి మనకి. అటువంటి స్వామికి మనం ఆయన ఇచ్చిన జలాన్ని అర్ఘ్యం ఇవ్వటం ఎంత తేలికో చూడండి. ఎంత దయామయుడో, ఎంత మనకి తేలికైనటువంటి దానితో ఆయన తృప్తిపడి మనకన్నీ ఇస్తున్నాడు అంటే మనది ఎంత అదృష్టమో, ఆయన ఎంత కరుణో తెలుస్తుంది. అట్లాగే వీటన్నిటికీ కూడా ఆయనే గమ్యమై ఉన్నాడు. సృష్టి అంతటికి ఆధారంగా ఆయనే ఉన్నాడు కనుక ఆయనే గతి సత్తమహ అన్నారు. మరి జీవులందరికీ ఆయనే గతి. అటువంటి ఒకే ఒక దిక్కు ఎవరు అంటే ఆయనే భగవంతుడు. ఆ స్వామి సర్వశ్రేష్ఠుడు, అందుకని ఆయన్ని గతి సత్తముడు అన్నారు శంకరాచార్యులు వారు. పరాశర భట్టరు కూడా గతి అని నమ్మి ఎవరైతే ఆయన్ని ఆశ్రయిస్తారో ఆయన్ని మరి ఆయన చక్కగా వాళ్ళని రక్షించి ఆశ్రయం ఇచ్చి రక్షించేటువంటి స్వామి గనక ఆయన్ని గతి సత్తమహ అన్నారని మనకి చెప్పారు. సత్యసంధుల వారు ఈ అర్థంతో పాటు గతి అంటే జ్ఞానం అని భావించి మరి ఉత్తముల చేత కోరబడే జ్ఞానం కలవాడు అని వ్యాఖ్యానించారు. ఉత్తములు ఏం కోరుకుంటారు? జ్ఞానాన్ని కోరుకుంటారు. అలా ఉత్తముల చేత కోరబడే జ్ఞానం కలవాడు అని వ్యాఖ్యానించారు. సాధువులు ఓం గతి సత్తమాయ నమః అని స్వామిని శ్లాఘిస్తున్నారు. కనుక గతి సత్తముడైన స్వామిని మనం మరి ప్రార్థిస్తూ, స్వామి మాకు జ్ఞానాన్ని ప్రసాదించు స్వామి, నీ వెలుగులో భౌతికమైన పుష్టిని, తుష్టిని, ఆరోగ్యాన్ని మాకు ప్రసాదించి, ఆధ్యాత్మికమైన జ్ఞానాన్ని మాకు ప్రసాదించి, మమ్మల్ని అనుగ్రహించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.